అమెరికాలోని ఒక వ్యక్తికి లాటరీలో 13 వేల కోట్లు జాక్పాట్ లభించిందన్నమాట. అమెరికాలో ఒక వ్యక్తి వరించిన అదృష్టం అన్నమాట. అమెరికాలోని ఫ్లోరిడా మెగా మిలియన్స్ లాటరీలో ఒక వ్యక్తి 1.58 బిలియన్ డాలర్లు అంటే సుమారు 13,000 కోట్లు జాక్పాట్ కొట్టాడు. విజేత వివరాలు తెలియలేదన్నమాట. నెప్ట్యూన్ బీచ్లోని పబ్లిక్ స్టోర్స్ విక్రేత ఈ టికెట్ను విక్రయించారు. లాటరీ నిర్వాహకులు మంగళవారం డ్రా తీశారు. అందులో 13, 19, 20, 32, 33, 14 నెంబర్ టికెట్కు జాక్పాట్ దక్కినట్టు ప్రకటించారు. అమెరికా చరిత్రలోనే మూడో అతిపెద్ద లాటరీ ప్రైజ్ మనీ ఇదేనని అక్కడ మీడియా వర్గాలు వెల్లడించాయి. డ్రాలో గెలుపొందిన వ్యక్తికి ఈ ఒక 1.58 బిలియన్ డాలర్ నగదు ఏడాదికి కొంత మొత్తం చొప్పున 30 ఏళ్ల పాటు చెల్లిస్తారు. అలా కాకుండా ఒకేసారి మొత్తాన్ని పొందాలంటే అతను సుమారు 781 మిలియన్ డాలర్లు అంటే సుమారు 6,488 కోట్లు మాత్రమే వస్తాయి. లేదంటే 30 సంవత్సరాల్లో 13,000 కోట్లు వస్తాయి. లేదంటే ఒకేసారి కావాలంటే 6,488 కోట్లు వస్తాయి అన్నమాట. ఈ విధంగా అమెరికాలో ఒక వ్యక్తికి 13,000 కోట్ల లాటరీ లభించిందన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.